ఉన్నాయమ్మా.
ನೋಡ.
చెప్పమ్మా.
కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా దేవనకొండ మండలం Palledoddi విలేజ్లో గదిరల్ల మారమ్మ నాగల చవితి అప్పుడు ఇది ఈ లాస్ట్ వారంలో మంగళవారం మారమ్మ తల్లికి bonalu వెళ్ళి ప్రతి ఒక్కరూ Palledoddi గ్రామంలో ఇంటి ఇంటింటి బాణాలు వెళ్ళి సంబరంగా పోయి మారమ్మ గారికి మరి బాణాల నుండి అల్లబోసి, అదేవిధంగా పెరుగన్నము పెట్టి ఆమెకు సంతోషం చేసి టెంకాయలు కొట్టి బాగా ఆనందంగా ఆమెను సంతోషపరిచి బాగా గదిరల్ల Palledoddi గ్రామ ప్రజలంతా కూడా వస్తారు. ఎందుకంటే ఆమెకు ఈ విధంగా చేయడం వలన ఈ గ్రామంలో మంచిగా పంటలు సమృద్ధిగా అందరూ జనాలు సుఖ సంతోషాలతో ఉండాలని, తులతూగాలని గ్రామ ప్రజలంతా కోరుకుంటారు.
బాగా.
ఎన్ని పార్టీలున్నా ఎన్ని ఎన్ని పార్టీలున్నా ఎన్ని ఎజెండాలున్నా అన్ని పార్టీల వారు ఈ మారమ్మ జాతర వచ్చిందంటే అందరూ కలిసిమెలిసి ఎలాంటి విభేదాలు లేకుండా, ఎలాంటి తగాదాలు లేకుండా అందరూ కలిసి సంతోషంగా చేయడం ఇది ఆనవాయితీ. అదేవిధంగా మళ్ళా జాతర వచ్చినప్పుడు కూడా భారీ ఎత్తున జాతరలో అందరూ అందరూ కూడా భారీ ఎత్తున చేయడం ఆనవాయితీ.
ఎంతసేపు వస్తావులే? నువ్వు బాణాలే పోతాం మామి వేస్తాం అంతే పోతారా మరి సబ్ కదా రాలేపా.
కాబట్టి ఇది దాదాపు నాలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది గదిరల్ల మారమ్మ జాతర అనేటువంటిది. ఇది గదిరల్ల మారమ్మ గారికి ఇది Palledoddi పుట్టినిల్లు, Palledoddi పుట్టినిల్లు, గదిరల్ల అత్తిల్లు. కాబట్టి మా మన Palledoddi గ్రామాలకు పోయినప్పుడే ఆ మారమ్మ వారికి సంతోషము, ఆనందము, ఆమెకు చాలా ఆనందం కూడా ఉంటుందని మా గ్రామ ప్రజలు చెప్తారు, మా పెద్దలు పూర్వీకులు కూడా చెప్తారని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏ మామా, ఇక్కడ చూడు మామా, మంచి తెల్లగుండవా.
ఇక్కడ ఇప్పుడు.